శంషాబాద్లో డ్రగ్స్ అమ్మేందుకు ప్రయత్నిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు ఆర్జీఏ పోలీసులు. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాకు చెందిన అభిషేక్ సంజయ్ అనే యువకుడు శంషాబాద్లోని ఓ సినిమా థియేటర్ దగ్గర డ్రగ్స్తో దొరికిపోయాడు. అతని వద్ద 15 గ్రాముల ఎండీఎంఏ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. పట్టుబడ్డ ఎండీఎంఏ విలువ 1,80,000 వరకు ఉంటుందని అంచనా. అభిషేక్ సంజయ్ గతంలో వ్యవసాయం చేసేవాడు. ఆ తర్వాత కిరాణా షాపు నడిపాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా బెంగళూరు వెళ్లాడు. అక్కడే అతనికి డ్రగ్స్ గురించి తెలిసింది. నైజీరియన్ దేశానికి చెందిన ఓ వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ నైజీరియన్ నుంచి ఎండీఎంఏ కొనుగోలు చేసేవాడు. కొన్నాళ్ల తర్వాత డ్రగ్స్ తాను తీసుకుంటూనే ఇతరులకు అమ్మటం స్టార్ట్ చేశాడు. అదే తరహాలో శంషాబాద్లో డ్రగ్స్ విక్రయించేందుకు ప్రయత్నిస్తుండగా ఆర్జీఏ పోలీసులు పట్టుకున్నారు.
అహ్మద్ నగర్, మహారాష్ట్ర. అక్కడ కొన్ని విలేజ్లో కొన్ని రోజులు వ్యవసాయం చేసిండు. తర్వాత కిరాణా షాప్ నడిపించుకొని ఆ తర్వాత సరిగా ఫైనాన్షియల్ ఇష్యూస్, తర్వాత ఫ్యామిలీ డిస్ప్యూట్ తోటి అతను బెంగళూరు షిఫ్ట్ అయ్యిండు. అక్కడికి పోయిన తర్వాత ఈ ఫోన్లో ఈ ఆన్లైన్లో సెర్చ్ చేస్తే అతనికి డ్రగ్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దానిలో ఒకడు నైజీరియన్ అక్కడ పరిచయం కావడం జరిగింది. దాని ఆధారంగా ఈ డ్రగ్స్ వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని స్టార్టింగ్ ఏంటంటే అతనికి అలవాటు ఉండే అతను తీసుకునేవాడు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా దాంతో వేరే వాళ్ళకి అమ్మి సొమ్ము చేసుకుందామనే ఉద్దేశంతో ఆ డ్రగ్స్ తీసుకొని అక్కడ అమ్మి మళ్ళీ అక్కడ అమ్మితే ఎక్కువ, ఇక్కడనే అమ్మితే మళ్ళీ పోలీసు పట్టుకుంటారనే ఉద్దేశంతో హైదరాబాద్కి ఎవరైనా నీడీ కస్టమర్స్.